ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము పదమూడు రాజప్రశ్నంబు శ్లోకము యాభై నాలుగు నుండి యాభై ఆరు. భావము: ఇలా మరణభీతిని నిరాకరించిన, ధర్మార్థ కామములని త్రివర్గాన్ని తిరస్కరించిన పరీక్షిన్ మహారాజు పరమపురుషునందు మనస్సును ఏకాగ్రంగా కేంద్రీకరించి శ్రీమన్నారాయణుని లీలా విశేషాలను అభివర్ణింపగా ఆకర్ణించాలనే సంకల్పంతో ఇలా అడిగాడు. శుకమహర్షి, బ్రాహ్మణోత్తమ, సర్వము తెలిసిన నీవు సర్వానికి ఆత్మ అయిన వాసుదేవుణ్ణి వినుతించేసరికి నాలోని భ్రమలన్నీ తొలగిపోయి మనస్సు సంతోషంతో పరవశం పొందింది. ముని పుంగవ శుకముని, సర్వేశ్వరుడు సర్వవ్యాపి అయిన శ్రీహరి ఈ జగత్తును ఎలా సృష్టించి పోషించి సంహరిస్తున్నాడు? అవ్యయుడైన ఆ పరమాత్మ అనేక శక్తులతో కూడినవాడు. అతడు మొదట ఏ శక్తుల సాయంతో బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన రూపాలు దాల్చి వినోదించాడు? ఆయన ప్రకృతి గుణాలను పరిగ్రహించడం క్రమంగా జరుగుతుందా, లేక ఒకే సమయంలో జరుగుతుందా? ఏకమూర్తి అయిన ఈశ్వరుడు అనేక మూర్తులు ధరించి అనేక విధాల ఎందుకు ప్రవర్తిస్తాడు? అలా ప్రవర్తించకపోతే ఆయనకు వచ్చే నష్టమేమిటి? నీవు అంతా తెలిసినవాడవు, నాకు ఈ విషయములన్నీ వివరించుము. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.